బీసీల ఆధ్వర్యంలో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. సమస్య ఏంటంటే బీసీలకు స్థానిక సంస్థల లోపల ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లు సరిగ్గా ఇవ్వకపోవడము, కులగణన పేరుతో కాలయాపన చేయడము జరుగుతుంది. గత ప్రభుత్వాలు కూడా కులగణన పేరుతో కాలయాపన చేసి వాళ్ళకు ప్రభుత్వంగా అనుకూలంగా ఉన్నవారితోటే రిజర్వేషన్లు ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేసి అణగారిన బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు తీవ్ర అన్యాయం చేసింది. ఆ విధంగా చేసినటువంటి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు మేము కులగణన చేసి కులాల ఆధారంగా బీసీలు ఎంత శాతం ఉన్నారు అని చెప్పేసి సర్వే చేసి మేము వారికి తగిన రిజర్వేషన్ కల్పిస్తారని గద్దెనెక్కి ఇప్పటికీ కూడా సర్పంచ్ స్థానిక సంస్థలు కాలం ముగిసి కూడా దాదాపు సంవత్సరంన్నర గడుచు వస్తున్నా కూడా స్థానిక ఎన్నికలు నిర్వహించకపోవడం విడ్డూరంగా ఉంది. దీనికి ఏమిటయ్యా కారణం అంటే కులగణన జరగలేదు, ఇంకా రిజర్వేషన్ ఖరారు కాలేదు అని కాలం దాటవేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాము, ఈరోజు మనము అంతరిక్ష లోపలికి రాకెట్ పంపించినటువంటి మనము ఆ స్థానంలో ఉండి ఒక మన తన కులగణన చేయకపోవడం ఎంత విడ్డూరంగా ఉందంటే మనము స్థానికంగా ఏ విధంగా ఉన్నామో మనం పరిశీలించుకోవాల్సిన అవకాశం ఉన్నది. కులగణన ఎన్ని రోజులు చేస్తావు, నీకు ఎంత టైం కావాలి, ఎన్ని రోజులు కావాలి, ఎంతమంది సిబ్బంది కావాలి అని చెప్పేసి మేము బీసీల తరపున అడుగుతా ఉన్నాము. మీరు ఆ టైము చెప్పండి. మీ తోటి కాకపోతే మేము బీసీలు ఎస్టీ వీళ్ళందరం కూడా ఎస్సీ ఎస్టీలు అందరం కలిసి కూడా మేము వచ్చేసి మీకు సహకారంగా ఉంటామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. అయ్యా, ఇప్పటికైనా మేల్కొని ఈ రిజర్వేషన్ తొందరగా ఖరారు చేసి కులగణన చేస్తారా? అరే మన మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎక్కడ చూసినా జంతువులకు ఎంత జంతువులు ఎన్ని ఉన్నాయి, పందులు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, మిగతావి ఎన్ని ఉన్నాయని చెప్పేసి లెక్కలు కట్టి ఇన్ని ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కానీ బీసీ లోపల ఎన్ని కులాలు ఉన్నాయి, బీసీలో ఎంతమంది ఉన్నారు, బీసీ జనాభా ఎంత ఉంది, ఎస్సీ జనాభా ఎంత ఉంది, ఎస్టీ జనాభా ఎంత ఉందని తెలుసుకోపోవడానికి మీకు చేతన అవ్వట్లేదా అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము.
మేము ఒకటే కోరుతున్నాము, మీరు ఎంత తొందరగా అయితే సర్వేలు చేస్తారా, మీరు కులగణన చేస్తారా, మీరు స్థానికంగా మీ లీడర్లను పెట్టుకొని చేస్తారా, ఎంఆర్లను పెట్టుకుంటారా, ఆర్డీఓలను పెట్టుకుంటారా, ఎవరిని పెట్టుకుంటారో పెట్టుకొని గ్రామ గ్రామాలను తిరిగి వాడ వాడలో తిరిగి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఏ మండలం లోపల ఎంతమంది ఉన్నారు, ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మీరు కులగణన తొందరగా చేసి ఆ కులగణన ఆధారంగా మీరు రిజర్వేషన్లు కల్పించినట్టయితే ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బాగుపడతారని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియ తెలియజేస్తున్నాము. ఒకవేళ మీరు ఈ బీసీ కుల గణన చేసి మొత్తం చేసిన తర్వాత కూడా మీ రిజర్వేషన్లు మీకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే కేటాయిస్తే మాత్రము మేము బీసీలమంతా ఏకమై, బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఏకమై చెప్పేసి కూడా మేము ఎంత పెద్ద ఎత్తు ధర్నా చేయడానికైనా వెనకడుగు వేయబోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము.
కందుకూరు మండల్ డివిజన్ ఆఫీస్ దగ్గర ఈరోజు కందుకూరు మండల్ డివిజన్ ఆఫీస్ దగ్గర మేము బీసీ బిడ్డలగై పార్టీలకు అతీతంగా అందరం రావడం జరిగింది. బీసీలకు న్యాయం చేయమని ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు గత ప్రభుత్వాలు కేసీఆర్ గారు ఏంటంటే ఒకరోజు సర్వే చేసిండు, ఆయనే బయట పెట్టలేదు. ఈరోజు నీకు ఇంత ఇన్ని రోజులు సమయం ఇచ్చడం, సంవత్సరం నుంచి గత సంవత్సరం నుంచి నువ్వు సర్వే సర్వే అని కూడా మొత్తుకుంటున్నావు, ఇంకా నువ్వు బీసీలకు న్యాయం చేయలేదు. ఇక్కడ ఉన్న స్థానిక ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు ఏమంటున్నారంటే వాళ్ళు సొంత ఇంట్రెస్ట్ ఆయన తీసుకుంటున్న మాకు తెలుస్తుంది. బీసీలకు న్యాయం చేయొద్దని కొద్దిగా ఆయన సొంతం ఇంట్రెస్ట్ తీసుకోవాలి తీసుకుంటున్నది మాకు తెలుస్తుంది. అట్లా చేస్తే మేము హెచ్చరిస్తున్నాం ఏంటంటే బాగుండదని చెప్తున్నాం. మీకు కందుకూరు మండలం అవి ఎక్కడ తిరగనీయము, అడ్డుకుంటాము. అదేవిధంగా మాకు బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలి. గత సంవత్సరంలో గత స్థానిక ఎలక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు మా గ్రామంలో నేదున విలేజ్లో రెండుసార్లు మాత్రమే బీసీలకు వచ్చింది, ఒక్కసారి మాత్రమే ఎస్సీలకు అవకాశం వచ్చింది. కాబట్టి ఈసారి బీసీల కన్నా ఎస్సీల కన్నా అవకాశం ఇవ్వాలని మేము ఈ యొక్క ఆర్డీఓ గారిని కోరడం జరిగింది. మీడియా మిత్రులు మేము కోరుతున్నామంటే మాకు కొద్దిగా మీ వల్ల న్యాయం కావాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క మీడియా ఇది ఒక సబ్జెక్ట్ని మొత్తం మీరు వైరల్ చేయాలని కోరుతున్నాం. బీసీ.